హలో ఫ్రెండ్స్, నేను మీ సాయిని. ఈరోజు ఒక చక్కని కథతో మీ ముందుకు వచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. అనగనగా ఒక ఊరిలో శంకరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఒక మహాజ్ఞాని మరియు ఒక గొప్ప దైవభక్తుడు. శంకరుడు ప్రతిరోజు భక్తిగా పూజ చేసి అతని దగ్గరకు వచ్చిన వారికి సందేహాలు తీర్చేవాడు. అతని భార్య పేరు వాసుకి. ఆమె ఎంతో గుణవంతురాలు, ఎల్లప్పుడూ భర్తని ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూసుకునేది. శంకరుడికి ఒక వింతైన అలవాటు ఉండేది. అతను ఎప్పుడు భోజనం చేసినా తన విస్తరి పక్కన ఒక రాగి చెంబు మరియు ఒక సూది ఉంచుకునేవాడు. వాసుకికి ఇది అర్థమయ్యేది కాదు, ఎందుకు తన భర్త ఇలా చెంబుని మరియు సూదిని పెట్టుకుంటున్నాడు భోజనం చేసేటప్పుడు అని. ఒకరోజు సాయంత్రం భోజనం అయ్యాక వాసుకి తన భర్తని ఇలా అడుగుతుంది, ఏమండి, ఎందుకు మీరు రోజు ఒక చెంబు సూది పెట్టుకుంటున్నారు భోజనం చేసే ముందు? దానికి శంకరుడు చిన్నగా నవ్వి ఇలా సమాధానం చెప్తాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని కింద పడవేయరాదు, వ్యర్థం చేయరాదు. నీవు వడ్డించేటప్పుడు పొరపాటున మెతుకు కింద పడితే దానిని సూదితో తీసి నీటిలో శుద్ధి చేసి ఆకులో వేసుకోవాలని నా ఉద్దేశం. నీవు ఏనాడు పొరపాటున కూడా ఒక్క మెతుకైనా కింద పడవేయలేదు. అందుకే సూదిని నీటిని ఉపయోగించే అవసరం రాలేదు. ఆ సమాధానంతో వాసుకికి సందేహం తీరి భర్త ఒడిలో హాయిగా పడుకుంది. చూశారుగా ఫ్రెండ్స్, శంకరుడు అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా తలచి దానిని వృధా కాకుండా చూసుకున్నాడు. మీరు కూడా ఇలా అన్నాన్ని వృధా కాకుండా చూసుకుంటారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకో చక్కని కథతో మరో వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. ధన్యవాదాలు.